Hey yo, what's up my people, welcome back to my YouTube channel. So ఈరోజు మనం వెళ్ళబోతున్నాం మాధవరం water falls.
I don't know ఎంతమందికి తెలుసో తెలీదు.
ఇది వచ్చి మన రాయలపేట సైడే ఉంటుంది. ఇది మీరు చూడొచ్చు, ఈ కొండల్లోనే ఉంది అది వాటర్ ఫాల్స్. అండ్ ఇది మన గంగవరం దగ్గర నుంచి కూడా మనకు కనిపిస్తుంది. అండ్ ఈ మాధవరం వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి ఇది దారి. అండ్ బేసిక్లీ ఇప్పుడైతే మేము రాయలపేట నుండి వెళ్తున్నాం. అండ్ దీనికి ఇంకో దారి ఉంది. ఇది వచ్చి బంగారుపాళ్యం అండ్ అరగొండ ఆ రూట్ నుంచి వెళ్ళొచ్చు, మీరు చూడొచ్చు. సో ఇది వచ్చి 45 కిలోమీటర్స్ పడుతుంది. అండ్ ఇది వచ్చి రాయలపేట నుంచి 28 కిలోమీటర్స్ పడుతుంది. బంగారుపాళ్యం రూట్ నుంచి అయితే నేను వెళ్ళలేదు కాబట్టి నాకు బంగారుపాళ్యం రూట్ ఎలా ఉందో తెలియదు. మేబీ అక్కడి నుంచి ఏమన్నా బాగుండొచ్చేమో కానీ ఇది రాయలపేట రూట్ అయితే మీరు చూడొచ్చు. ఇదైతే జస్ట్ నార్మల్ రాయలపేటకు వెళ్ళే రూటే. అండ్ ఇది మనం ఎప్పుడైతే మనం పలమనేరు నుంచి రాయలపేటకు వస్తామో అక్కడి నుంచి రైట్ తీసుకోవాలా. అండ్ రైట్ నుంచి తీసుకొని వెళ్ళామంటే ఇలాంటి రోడ్సే వస్తాయి చాలా దూరం వరకు. అంతా ఈ వర్షాలకైతే అన్ని చెరువులు అన్నీ నిండిపోయి ఉన్నాయి. సో ఈ రోడ్లో అంతా క్యాప్చర్ చేసి ఉండొచ్చు, కాకపోతే ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనేసి నేను అంతా క్యాప్చర్ చేయలేదు. చూడొచ్చు, అన్ని చెరువులు నిండిపోయాయి. సో ఆ రోడ్లో నుంచి మేబీ ఒక 10 కిలోమీటర్స్ లోపల వెళ్ళాక అదంతా ఇది మట్టి రోడ్ లాగా కన్వర్ట్ అయిపోతుంది. సో ఇక్కడ నుంచి మన మట్టి రోడ్డు స్టార్ట్ అయింది. అక్కడి నుంచి అసలైన స్టోరీ మొదలవుతుంది. I mean ఇప్పుడైతే వర్షాల వల్ల నీళ్లు కొట్టుకు వెళ్ళాయి కదా, అప్పుడైతే ఆ నీళ్ళల్లో మన్నంతా కొట్టుకు వెళ్ళిపోయి మధ్యలో నుంచి రాళ్ళు గుట్టలంతా పైకి వచ్చాయి. ఇది చూడొచ్చు, ఇలా ఉంటుంది దారి. ఈ దారిలో అయితే ఇంకా గివ్ అప్ చేద్దామా అనిపించింది. ఇక్కడైతే అసలు ఫ్యామిలీస్తో అయితే మర్చిపోండి, ఇంకా మనం ఫ్రెండ్స్తో కూడా వచ్చే కాదు ఆ రోడ్స్ అంతా కొంచెం ఎక్కువ కష్టమే. ఇంకా స్కూటీస్లో వచ్చేసారంటే ఇంకా చిన్న టైర్లు కదా, ఇంకా చాలా కష్టము. ఇలాంటి ఏర్లు అయితే రెండు వస్తాయి మనం వెళ్ళే దారిలో. ఇది ఒక చిన్న వేరే, బట్ స్టిల్ చూడొచ్చు. ఇక్కడైతే చూడడానికి బాగానే ఉంది కానీ బండ్లకి అసలైన టాస్క్ అది. అండ్ ఇలాగే అంతా అడవి దారే ఉంటుంది మొత్తము. సో ఇది వెళ్ళిన తర్వాత ఇది రెండో ఏరు వస్తుంది. ఇదైతే కొద్దిగా కొంచెం పెద్దది అండ్ అందులో కూడా లోతు కూడా ఉంది. ఇంకా బండి వెళ్ళిందరా అంటే ఇంకా సైలెన్సర్ అంతా లోతు అయితే మునిగిపోతుంది. మధ్యలో రాళ్ళు కూడా గుట్టలు అక్కడెక్కడ అతుక్కునేసిందంటే ఇంకా బండి ఇంకా ముందుకు పోలేము, వెనక్కు రాలేము, అలా పరిస్థితి అయిపోతుంది. అవన్నీ దాటి వచ్చిన తర్వాత ఈ వ్యూ వస్తుంది. ఇక్కడ వరకు ఎవరైనా వచ్చేసారంటే ఈ వ్యూ చూడొచ్చు. నిజంగా ఇది మనకి కెమెరాలు కానీ మన ఫోన్లు కానీ ఏది కూడా ఇది జస్టిస్ చేయలేవు ఈ వ్యూని. I mean మన కళ్ళతో చూసినంతగా బ్యూటిఫుల్గా మన కెమెరాస్లో అయితే కనబడదు. ఇది అక్కడ ఉన్నప్పుడైతే ఇదేదో వేరే ప్లానెట్కి వచ్చేసామా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూడొచ్చు, మధ్యలో అక్కడక్కడ ఊర్లు కూడా ఉన్నాయి. సో ఇక్కడ వాళ్ళైతే డైలీగా అక్కడ వస్తూ పోతూ ఉండేవాళ్ళే. ఎట్లా అట్లా అని చెప్పి సాహసాలు చేసి ఇక్కడ వరకు వచ్చేసాము. అండ్ ఇక్కడ వచ్చిన చోట అయితే ఇంకా అది ఎగ్జాక్ట్గా ఆడైతే ఏం బోర్డు గీడు ఏం లేదు, ఇక్కడే తిరగాలనేసి. మనం వెళ్ళినప్పుడు లక్కీగా అక్కడ చాలా బండ్లు నిలబడి ఉన్నాయి. అండ్ కొంతమంది అక్కడ నిలబడి కూడా ఉన్నారు కాబట్టి మేము అక్కడే స్టాప్ చేసుకొని వెళ్ళాము. అండ్ బేసిక్లీ మేమైతే 4 ఇయర్స్ ముందు మేబీ 2021లో ఇక్కడ దీనికి ముందు కూడా వచ్చాము. And I think if I'm not wrong same టైంలోనే వచ్చాము. అండ్ అప్పుడు కూడా చాలా వాటర్ వస్తూ ఉండింది, వాటర్ ఫాల్స్ కూడా బాగానే ఉండింది అప్పుడు కూడా. సో ఇప్పుడు కూడా వచ్చాము, లక్కీలీ ఇప్పుడు కూడా చాలా వాటరే వస్తూ ఉండింది. సో ఇక్కడ వరకు అయితే నేను వీడియో షూట్ చేసినంత వరకు ఈ రోడ్లో అయితే ఎవరు రాలేరు. నేనైతే ఇంకెవ్వరికి రికమెండ్ కూడా చేయలేను. చూస్తే ఈ వీడియోలో చూసుకోండి ఫ్రెండ్స్ అని చెప్దామని చేశాను. బట్ అక్కడ వెళ్ళిన తర్వాత అయితే చూస్తే ముసలోళ్ళు అంతా, I mean అంత ఫ్యామిలీస్ వచ్చి ఉన్నారు. నాకైతే షాక్ అయిపోయినా, ఈడెత్రా వచ్చేసారు వీళ్ళంతా అనేసి. బట్ అక్కడే తెలిసింది ఇక్కడ నుంచి వేరే రూట్ ఉందనేసి, అది వచ్చి బంగారుపల్లె మరుగొండ రూట్ నుంచి. అండ్ వాళ్ళు కూడా ఇక్కడ వరకు అయితే I mean ఒక 2 కిలోమీటర్స్ ముందు వరకు కారులో వచ్చారంట. మళ్ళీ అక్కడి నుంచి నడుచుకు వచ్చారా టూ వీలర్స్లో వచ్చారా నాకు సరిగ్గా తెలియదు. సో వాళ్ళైతే అలా వచ్చి ఉన్నారు. సో మేబీ ఆ బంగారుపల్లెం రూట్ నుంచి వచ్చే వాళ్ళైతే అది తెలుసుకుని రండి, మంచి ప్లేసే ఇక్కడ. ఫ్యామిలీస్తో చాలా మంది వస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా రావచ్చు, మంచిగా ఆడుకోవచ్చు. అండ్ అక్కడ వరకు వచ్చేసిన తర్వాత ఇక్కడ చాలా మంది ఇంతేనారా అనుకోవచ్చు. కాకపోతే ఈ రోడ్డు I mean చాలా తక్కువ మందికే తెలుస్తుంది. ఈ ఏరు అయితే ఏదైతే వెళ్తుందో ఇది వాటర్ ఫాల్స్ నుంచి వస్తున్న వాటరే. సో ఇది దాటి ముందర ఉన్న దారిలో వెళ్ళామంటే ఒక సి టైప్లో ఒక రోడ్ వస్తుంది. ఆ రోడ్ మొత్తంలో ఎక్కువ వెళ్ళామంటే మనకు వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది. సో ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా రూట్ మొత్తం చూపిస్తాను. సో చూడొచ్చు ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడైతే చాలామంది I mean friends అంతా వస్తూనే ఉన్నారు. మేము వెళ్ళినప్పుడు కూడా ఆల్మోస్ట్ ఒక 20-30 మెంబర్స్ ఒక ఫ్రెండ్స్ బ్యాచ్ బర్త్డే పార్టీ అని వచ్చి అక్కడే అంతా వంటలంతా చేసుకొని వెళ్తూ ఉన్నారు. సో ఈ దారి అయితే ఇలా ఉంటుంది. I mean కొంచెం అడ్వెంచరస్గా కూడా ఉంటుంది. సో ఫైనలీ మనం వాటర్ ఫాల్స్ దగ్గరకు అయితే వచ్చేసాము. సో ఇక్కడి నుంచి అయితే కొద్దిగా దూరమే ఉంది. అండ్ మా బ్యాడ్ లక్ ఏమంటే మేము చాలా లేట్గా వచ్చాము. ఇక్కడ ఆల్మోస్ట్ 5 అయిపోయింది, ఇంకా 6 లోపల బయలుదేరేయాలరా అని చెప్పి వచ్చేసాము. And again cameras can't do justice to this view.
నవ్వుతూ కనిపించినంత మాత్రాన బాగున్నట్టు కాదర్జున్. నవ్వు సముద్రంలాంటి వాడు అర్జున్. నీలో కలవాలని అన్ని నదులు కోరుకుంటాయి.
So friends, ఇది మన మాధవరం వాటర్ ఫాల్స్. సో ఇక్కడైతే నీళ్లు పడిన ఫోర్స్కి ఎగిరి మన మీద I mean చినుకుల్లా పడుతూ ఉంటుంది. అది ఇప్పుడు నేను మీకు రా ఫుటేజ్ అలాగే పెడతాను, కెమెరా మీద పడుతూ ఉంటుంది, చూడండి ఎంత బాగుంటుందో.
అండ్ ఇది వచ్చి ఆ వాటర్ ఫాల్స్ పైన ఇంకొక రెండు వాటర్ ఫాల్స్, I mean ఒక మినీ వాటర్ ఫాల్స్ అనుకోవచ్చు. సో ఇక్కడైతే ఎవరు ఎక్కలేరు, నేనైతే చాలా కష్టపడి పైన ఎక్కేసాను. ఇక్కడైతే ఎక్కడానికి దారి కూడా లేదు. బట్ ఎవరు ఇద్దరు అయితే పైన నుంచే వచ్చారు, అది ఎక్కడి నుంచి వచ్చారో ఏమో. ఈ చిన్న వాటర్ ఫాల్స్ ఇది ఇక్కడ నుంచి పడి మళ్ళీ కిందకి వెళ్ళి కింద నుంచి అది పెద్దగా పడుతూ ఉంది, అది ఆ మెయిన్ వాటర్ ఫాల్స్. సో ఇది అండి మన Madhavaram water falls. And I హోప్కి మీకు ఈ వాటర్ ఫాల్స్ అండ్ ఈ ప్లేసెస్ అండ్ ఈ వీడియో కూడా బాగా నచ్చింది అనుకుంటున్నా. అండ్ నా బ్యాడ్ లక్, నా ఫోన్లో ఇప్పటికైతే ఛార్జింగ్ 1 or 2% మిగిలి ఉన్నింది కాబట్టి నేను తొందర తొందరగా షూట్ చేస్తూ ఉన్నా. అదే కానీ నా ఫోన్లో ఛార్జింగ్ ఉంటే మేము రివర్స్ వెళ్ళేటప్పుడు ఎన్ని బాధలు పడ్డామో అది షూట్ చేసి చూపించిండేవాడిని. అప్పుడైతే మీరు కంపల్సరీగా ఇక్కడ రావాలని అనుకునేవారు కాదు. ఎందుకంటే ఆ రోడ్స్ ఏదైతే మనం వచ్చేటప్పుడు డౌన్లో వచ్చేసామో, ఇంకా అది రివర్స్లో ఎక్కించేటప్పుడు ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. బట్ ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ కోసం అంత కష్టపడి రావడం వర్తే అనిపిస్తుంది. సో ఇదండి మన మాధవరం వాటర్ ఫాల్స్. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching. Peace.